నమస్తే, నేను రమ్య. నెల్లూరు జిల్లాలో lady don అరాచకాలు రోజుకొకటి బయటపడుతుంది. ఇంతకీ ఈ lady don ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, ఈమె వ్యవహారం ఏంటి? అలాగే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఈ లేడీ డాన్కి సంబంధించిన వీడియో కూడా వైరల్గా మారింది. సో ఇంతకీ ఈ lady don ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీని గురించి మనతో పాటు డిస్కస్ చేయడానికి సీనియర్ జర్నలిస్ట్ రఫీ గారు ఉన్నారు. మాట్లాడి తెలుసుకుందాం. రఫీ గారు నమస్తే.
నమస్తే అమ్మ.
సో ఈ lady don ఎవరండి? సోషల్ మీడియాలో ఇప్పుడు తినే హాట్ టాపిక్గా మారింది.
lady don అనే బదులు aruna, నెల్లూరు జిల్లాకి చెందిన aruna అని చెప్పాలి. అంటే lady don అంటే ప్రస్తుతం సోషల్ మీడియా మాధ్యమాల్లో కావచ్చు, లేకపోతే మీడియాలో కావచ్చు, ఆవిడ గురించి వస్తున్న ఆరోపణలకు సంబంధించి లేడీ డాన్గా అభివర్ణిస్తూ ఉన్నారు, లేడీ డాన్గా చెప్తూ ఉన్నారు. ఇక కమింగ్ టు పాయింట్, ఈవిడ నెల్లూరు జిల్లాలో ఒక మూల పల్లెటూరుకి సంబంధించిన వ్యక్తి. ఆవిడ ఏంటంటే అక్కడి నుంచి నెల్లూరుకి వచ్చింది. నెల్లూరులో చిన్న బొటిక్ పెట్టుకుంది. అయితే అక్కడ వాళ్ళ ఊర్లో వీళ్ళమ్మ వార్డ్ మెంబర్గా ఉండేది. అప్పుడు టీడీపీలో ఉండేవాళ్ళు వాళ్ళు. తర్వాత వీళ్ళకి సంబంధించి బెదిరింపులు ఎక్కువయ్యి ఈవిడ వైసీపీలోకి రావటం జరిగింది. వైసీపీలో వచ్చిన తర్వాత ఆవిడ ఏ రేంజ్లో ఆవిడ హవా కొనసాగించింది అనేది మనం మాట్లాడుకునే ముందు ఆవిడ ప్రస్థానం మనం మాట్లాడుకుందాం. తర్వాత వెలుగు, డ్వాక్రా వెలుగులో ఆవిడ చేసింది. దాని తర్వాత దిశ ఫౌండేషన్ చైర్మన్గా వ్యవహరించింది. ఈ దిశ ఫౌండేషన్ చైర్మన్గా ఎప్పుడైతే అయిందో అప్పటి నుంచే ఆవిడ వ్యవహారాలన్నీ మొదలయ్యాయి అని మనం చెప్పుకోవచ్చు. అసలు ముందుగా అసలు ఇది ఎలా మొదలైంది, ఏంటి ఈవిడ పరిచయాలు ఏంటి, వీళ్ళ ఫ్యామిలీ ఏంటి, ఫ్యామిలీ హస్బెండ్ వచ్చేసి దీపావళికి ఇంటికి వస్తూ రోడ్డు మధ్యలో యాక్సిడెంట్లో చనిపోయాడు అనేది ఒకటి వర్షన్ ఆవిడ చెప్తూ ఉంటుంది.
ఓకే.
దానికి సంబంధించి పోలీసులు కూడా దర్యాప్తు చేశారు. ఆయన యాక్సిడెంట్లో చనిపోయాడని చెప్పి తేల్చడం జరిగింది. అయితే ఆవిడ మీద ఉన్న ఆరోపణలు ఏంటంటే ఆవిడే కావాలని హస్బెండ్ అడ్డు తొలగించుకోవడం కోసం తప్పించింది అనేది ప్రధానంగా ఒక ఆరోపణ అయితే ఉంది. ఇంకొక అంశం ఏంటంటే ఆవిడ దందాలు, దౌర్జన్యాలు, అలాగే పోలీస్ వ్యవస్థలో పరిచయాలు, అలాగే రౌడీ షీటర్స్తో పరిచయాలు, రాజకీయ నాయకులతో పరిచయాలు, ఇవన్నీ కరెక్ట్ కాదు అని హస్బెండ్ హెచ్చరిస్తూ ఉండటంతో ఆయన్ని అడ్డు తొలగించుకోవాలనే ఒక ఉద్దేశంతో ఆయన్ని ఆవిడ అడ్డు తొలగించుకుంది అనేది ఒక ప్రధాన ఆరోపణ అయితే ఉంది. దీంట్లో వాస్తవం ఎంత ఉందనేది తెలియాల్సి ఉంది. సరే, ఇక రౌడీ షీటర్ వ్యవహారం, వీడియో వైరల్ అవుతున్న వ్యవహారం మనం మాట్లాడుకుందాం. ఆ వీడియో చూశాను నేను, వస్తున్నాయి ఫీలింగ్స్, వస్తున్నాయి ఫీలింగ్స్ అని ఎంకరేజ్ చేస్తున్నారు కొంతమంది ఆ రౌడీ షీటర్కి సంబంధించిన అనుచరులు కావచ్చు, లేకపోతే ఆవిడికి సంబంధించిన అనుచరులు కావచ్చు, వాళ్ళంతా ఎంకరేజ్ చేస్తుంటే వాళ్ళ మధ్యలో వీళ్ళు రొమాన్స్ చేస్తూ ఉన్నారు.
ఉన్న వాళ్ళందరూ
ఈవిడేందంటే ప్రేరేపింపబడి రొమాన్స్కి సహకరించడం, ఆయన ఏంటంటే ప్రేరణకు గురయ్యి ఆయన రొమాన్స్లో పార్టిసిపేట్ చేయడం, భుజాల్ని తడుముతూ ఆయన చేతులతో ఆయన ఇన్వాల్వ్ అవ్వటం. నేను బ్లర్రీ వర్షన్ చూశాను, ఒరిజినల్ వర్షన్ చూడలేదు, జస్ట్ బ్లర్ వర్షన్ గురించి మాట్లాడుతున్నాను. వస్తున్నాయి ఫీలింగ్స్, వస్తున్నాయి ఫీలింగ్స్ అని చెప్పి మనం పాట చూసాం కదా పుష్పలోది. ఆ పాటలు వాళ్ళు అక్కడ పాడుతూ ఉండటం, ఎవరు అనుచరులు, వీళ్ళేమో ఇన్వాల్వ్ అయిపోవటం ఆ వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. అసలు ఈ రౌడీ షీటర్తో ఆవిడ ఎందుకు రొమాన్స్ చేస్తుంది, అసలు ఈవిడ ప్రస్థానం ఏంటి అనేది అక్కడి నుంచే మొదలైంది. రౌడీ షీటర్తో రొమాన్స్ చేయటం ఏంది, అది కూడా యావజ్జీవ కారాగార శిక్ష పడ్డ రౌడీతో. అసలు ఆ రౌడీ షీటర్ ఎవరు అనేది ఒక ప్రధాన వాదన అయితే తెర మీదకి వస్తుంది. రౌడీ షీటర్ పేరు శ్రీకాంత్. ఆయన ఒక వైన్ షాప్ మేనేజర్ని హత్య చేసిన కేసులో 2010లో యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తూ ఉన్నాడు 10 నుంచి జైల్లో. 2014 ఫిబ్రవరిలో ఆయన ఏం చేశాడంటే జైలు నుంచి జంప్ అయ్యాడు. జంప్ అయ్యి బయట ఆయన దందాలు సాగించడం, అలాగే ఈవిడితో ఉన్న సంబంధాలు, సాన్నిహిత్యం ఇవన్నీ కూడా కొనసాగుతూ ఉన్నాయి. 2018లో పోలీసులకు దొరికిపోయాడు. మళ్ళీ ఈ మధ్యలో ఏంటంటే ఈవిడి మీద మాదక ద్రవ్యాలకి సంబంధించి ఆవిడ సప్లై చేస్తుంది, గంజాయి బ్యాచ్తో సంబంధాలు ఉన్నాయి, గంజాయి సరఫరా చేస్తుంది, ఇలా రకరకాల ఆరోపణలు అయితే ఆవిడ మీద ఉన్నాయి. అవన్నీ కూడా పోలీసులు బయటకు తీసే అవకాశం కూడా ఉంది. అయితే ఈడ రౌడీ షీటర్ని అడ్డు పెట్టుకొని ఈ కార్యక్రమాలన్నీ కూడా నడిపేది అనేది ఒక టాక్ ఉంది. రౌడీ షీటర్ Srikanth పేరోల్ మీద 3 సార్లు బయటకు వచ్చాడు. మళ్ళీ పేరోల్ కావాలని చెప్పి ఆయన అప్లై చేసిన పరిస్థితి. ఆ టైంలో ఏంటంటే విశాఖ నుంచి తిరుపతి హాస్పిటల్కి ఆరోగ్యం బాగాలేదని తరలించే టైంలో హాస్పిటల్ లోపలికి నడుచుకుంటూ వెళ్ళే టైంలో బైక్ గుద్దింది ఆయన. బైక్ గుద్ది చెయ్యి ఇరిగింది. చెయ్యి ఇరిగితే మళ్ళీ నెల్లూరు ఇందాక కూడా నెల్లూరు, సారీ కరెక్షన్, నెల్లూరు జీజీహెచ్కి తరలించడం జరిగింది ఆయన. అంటే జనరల్ హాస్పిటల్కి తరలించి అక్కడ ఏంటంటే చికిత్స అందించారు. తర్వాత పెరోల్ని ఆయనకి మంజూరు చేయడం జరిగింది. ఆ పెరోల్ కోసం దరఖాస్తు చేసింది ఈవిడే.
అంటే ఈ పేరోలో ఇది ప్రీ ప్లాన్ అనుకోవచ్చా?
అఫ్ కోర్స్, ఎందుకంటే దీన్ని అపోజ్ చేశారు తిరుపతి అలాగే నెల్లూరు జిల్లా ఎస్పీలు దీన్ని అపోజ్ చేశారు. బయటకు వస్తే సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉంది, అలాగే బయట చాలా మందిని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కొంతమంది కొన్ని కేసెస్లో సాక్షులు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ప్రభావితం చేసే అవకాశం ఉంది. ఆయనకి పెరోల్ క్యాన్సిల్ చేయండి, గతంలో కూడా ఆయన హిస్టరీ ఇలా ఉంది అనే చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఈవిడికున్న పరిచయాలు సచివాలయం రేంజ్లో కావచ్చు, ప్రభుత్వంలో ఆవిడకున్న పరిచయాలు త్రూ పెరోల్ తెచ్చుకుంది. ఇదంతా ఎప్పుడు జరిగిన సంఘటన? డిసెంబర్లో జరిగింది.
డిసెంబర్లో జరిగిన సంఘటన ఇది.
అంటే అది రీసెంట్గా
రీసెంట్ కాదు, పోయిన సంవత్సరం డిసెంబర్లో జరిగిన సంఘటన. అయితే ఈవిడ అను శ్రీకాంత్ ఇద్దరు మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు 2025 ఆగస్టు 13న. దానికి సంబంధించి పెళ్లి కార్డు కూడా ముద్రించి దానికి సంబంధించిన కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు. అలాగే ఆయన బయటకు వచ్చే అవకాశం ఉంది. ఆయన నాకు కాబోయే హస్బెండ్తో చేస్తే తప్పేంది అనేది ప్రధానంగా ఈవిడ వినిపిస్తున్న వర్షన్. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒక రౌడీ షీటరు పెరోల్ మీద హాస్పిటల్కి వచ్చిన రౌడీ షీటరు పెరోల్ మీద అప్పటికి విడుదల కాలేదు. జస్ట్ ఏంటంటే సెంట్రీస్ని పక్కన పెట్టుకొని వచ్చిన రౌడీ షీటరు ఈవిడితో రొమాన్స్ చేయటం ఏంటి అసలు? అది ఎలా సాధ్యమైంది? సెంట్రీస్ ఎలా సపోర్ట్ చేశారు? అంటే ఏ మేర ఆవిడ ప్రలోభాలకు గురి చేసింది? ఆవిడికి ప్రలోభాలకి గురి చేయడానికి సపోర్ట్ చేసింది ఎవరు? ఇలా రకరకాల ప్రశ్నలు.
అంటే ఇవన్నీ చూస్తుంటే ఈ అరుణకు పెద్ద ఎత్తున సపోర్ట్ జరుగుతుంది
దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాము. ఇక్కడ coming to point, Disha foundation అని చెప్పి ఈవిడ చైర్మన్గా ఉంది. దానికి ఆ ఫౌండేషన్ పెట్టిన తర్వాత రాజకీయ నాయకులతో పరిచయాలు ఏర్పరచుకుంది. ఎక్కడ దాకా అంటే 2019 నుంచి 2024 వరకు వైసీపీ హయాంలో ఈవిడ చెప్పిందే నడిచింది నెల్లూరు, తిరుపతి, ప్రకాశం వ్యాప్తంగా. అంటే ఆ రేంజ్లో ఆవిడ రాజకీయ నాయకులతో పరిచయాలు ఏర్పరచుకుంది. ఈ దిశ ఫౌండేషన్కి సంబంధించి చైర్మన్గా ఉంది కాబట్టి మహిళలకి సంబంధించిన కార్యక్రమాల పరంగా సీఎం స్థాయి వాళ్ళతో మాట్లాడటం, మినిస్టర్ స్థాయి వాళ్ళతో మాట్లాడటం, వాళ్ళందరినీ పరిచయాలు ఏర్పరచుకోవటం, వాళ్ళని అడ్డు పెట్టుకొని పోలీసులతో పరిచయాలు ఏర్పరచుకోవటం, పోలీసులను అడ్డు పెట్టుకొని రౌడీ షీటర్లతో దందాలు చేసుకోవటం, దందాలు, దౌర్జన్యాలు, ఇలా అంటే ఇక గంజాయి, ఇలా ఆవిడ ఒక రూట్ అనేది ఏర్పరచుకొని సాగించిందనమాట. సింపుల్గా చెప్పాలంటే శ్రీకాంత్ లేనప్పుడు శ్రీకాంత్ వ్యవహారాలన్నీ ఈవిడే చెక్కబెట్టేది అనేది, అంటే శ్రీకాంత్ ప్లేస్ని రీప్లేస్ చేసింది అనేది ఒక టాక్ ఉంది. అంటే మనం చూస్తుంటాం గతంలో తెలంగాణలో నయీంకి సంబంధించి భువనగిరిలో మాత్రమే నయీంకి సంబంధించిన కార్యకలాపాలు సాగిని, దౌర్జన్యాలు సాగిని అని చెప్పి. కానీ గవర్నమెంట్ ఎంక్వైరీ చేస్తే తెలంగాణ వ్యాప్తంగా కూడా నయీం దౌర్జన్యాలు కావచ్చు, దందాలు కావచ్చు, అన్నీ బయటపడ్డాయి. దాని తర్వాత నయీంని మట్టుబెట్టడానికి, నయీం చుట్టూ ఉన్న వ్యవస్థని నిర్వీర్యం చేయడానికి, వాళ్ళందరినీ కూడా కట్టడి చేయడం కోసం కేంద్ర బలగాలే రంగంలోకి దిగాయంటే, అంటే నయీం ఏ రేంజ్లో తన ప్రాబల్యం చూపించాడు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సేమ్ అదే రేంజ్లో ఇప్పుడు ఈవిడ చేస్తున్న కార్యక్రమాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఆ రేంజ్లో ఉన్నాయా లేవా మనం చూసామా అంటే అవన్నీ కూడా సెకండరీ వర్షన్స్. ఎందుకంటే సోషల్ మీడియాలో వస్తున్న సమాచారం ప్రకారం, మీడియా చెప్తున్న సమాచారం ప్రకారం, మనకున్న సోర్సెస్ ప్రకారం చెప్తున్న మాటలు వాస్తవం ఉందో, ఎస్, వాస్తవం ఏముందనేది ఈవిడ్ని అదుపులోకి తీసుకున్న తర్వాత ఏంటి అనేది పోలీసులు మొత్తం బయటికి లాగుతారు.
అవన్నీ కూడా ఇంకా ఎంక్వైరీలో రావచ్చు.
సో ప్రస్తుతం ఉన్న ప్రాథమిక అంశాలు అయితే ఇవి. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా ఈవిడ గురించి ప్రధానంగా మనం చెప్పాలి. ఎస్పీ, నెల్లూరు జిల్లా ఎస్పీ స్థాయి వ్యక్తిని ఈవిడ ప్రలోభపెట్టి మిగతా వాళ్ళని ఎస్ఐస్ని కావచ్చు, సిఐస్ని కావచ్చు ఇబ్బందులు పాలు చేసి ఎస్పీ కార్యాలయంలో కూర్చొని ఎవరికి కావాలంటే ట్రాన్స్ఫర్స్ వాళ్ళకి, ఎవరికి ఇబ్బంది పెట్టాలంటే వాళ్ళకి, ఎవరిని బెదిరించాలంటే వాళ్ళకి, ఆ రేంజ్లో ఆవిడ దందాలు సాగించింది. ఒకానొక సందర్భంలో ఎస్పీతో గోవా ట్రిప్ కూడా వెళ్ళింది. ఏఎస్పీలతో ఈవిడికి I love you చెప్పిన ఏఎస్పీలు కూడా ఉన్నారు. అంటే ఈవిడ ఏ రేంజ్లో ఆవిడ రాజ్యాన్ని ఇది స్థాపించింది అని మనం అర్థం చేసుకోవాలి. అంటే ఆవిడ ఏంటంటే ఎవరిని కూడా కేర్ not చేయటం, ఎవరిని కూడా లెక్క చేసేది కాదు. నాకు పరిచయాలు ఉన్నాయి రాజకీయ నాయకులతో, ఈవెన్ రాజకీయ నాయకులు కూడా భయపెట్టేదంట. నాకు ఈ రేంజ్లో పరిచయాలు ఉన్నాయి, నాకు సీఎం స్థాయిలో ఉన్నాయి, నీకే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి భయపెట్టిందంట. అంటే ఇప్పుడు ఒక వీడియో వైరల్ అవుతుంది, నెల్లూరు ప్రసన్న కుమార్ రెడ్డికి సంబంధించి ఈవిడ ఆయనతో ఉన్న వీడియో ఒకటి వైరల్ అవుతుంది. అంటే ఈవిడ వర్షన్ ఏంటంటే ఆయనకి సంబంధించి ఆయన నన్ను బెదిరించాడు, అందుకే నేను వైసీపీలోకి వచ్చాను అనేది ఈవిడ వర్షన్గా చెప్తూ ఉంది. అంటే ఇక్కడ మనం ఒకటి నోటీస్ చేయాలి, ఈ ఓవరాల్ అంశంలో సింపుల్గా చెప్పాలి అంటే ఒక నార్మల్ మహిళ ఒక డాన్గా అంటే రాజకీయ నాయకుల్ని, పోలీసుల్ని, అలాగే రౌడీ షీటర్స్ని, ప్రజల్ని శాసించే స్థాయికి ఎలా ఎదిగింది అనేది ప్రధానంగా ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సిన అంశం. అంటే ఒక రౌడీ షీటర్ని అడ్డు పెట్టుకొని రౌడీ షీటర్స్ ఏం చేయమంటే అది చేసేవాళ్ళు అంటే ఇక్కడ ఎవరిని బెదిరించమంటే వాళ్ళని బెదిరించేవాడు, ఎవరిని ఇబ్బంది పెట్టమంటే వాళ్ళని ఇబ్బంది పెట్టేవాళ్ళు అంట. అంటే ఆ రేంజ్లో ఆవిడ కొనసాగింది. ఆ రౌడీ షీటర్స్ని కూడా ఇబ్బంది లేకుండా పోలీసు వ్యవస్థను అడ్డు పెట్టుకుంది, పోలీస్ వ్యవస్థకి ఇబ్బంది లేకుండా రాజకీయ నాయకులను అడ్డు పెట్టుకుంది. ఇలా ఏంటంటే ఒక హైరార్కీ మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళింది. సో దాంట్లో భాగంగా ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆ వీడియో వైరల్ అవుతూ ఉంది. ఆ రౌడీ షీటర్కి సంబంధించి ఆయనతో పెళ్లి చేసుకోవడానికి నేను నిశ్చయించుకున్నాను, పెళ్లి చేసుకోబోతున్నాను, కాకపోతే నా మీద కావాలని ఇలాంటి ఎలిగేషన్స్ క్రియేట్ చేస్తున్నారు అనేది ప్రధానంగా ఈవిడైతే చెప్తూ ఉంది. మరి దీనికి సంబంధించి పోలీసులు కూడా లోతుగా దర్యాప్తు చేసే అవకాశం ఉంది. ఎందుకు అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఒక మంచి మోటోతో. AP CM Chandrababu Naidu, AP deputy CM Pawan Kalyan వీళ్ళిద్దరూ కూడా ఎంతో నిష్టగా ప్రస్తుతం అయితే ప్రభుత్వాన్ని నడిపిస్తున్న పరిస్థితి. ఎక్కడ ఎలాంటి అవినీతి జరిగినా ఊరుకోను, అలాగే శాంతి భద్రతల విషయంలో ఏమన్నా ఇబ్బందులు తలపెడితే ఎవరైనా ఊరుకోనని చెప్పేసి కరాఖండిగా AP deputy CM Pawan Kalyan చెప్పారు. ప్రీవియస్ అది మనం చూసాం. సాక్షాత్తు హోంమంత్రి అనితకే ఆయన వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి. అంటే మీరు శాంతి భద్రతల విషయంలో సరిగ్గా చూసుకుంటారా, లేకపోతే మీ శాఖ కూడా నేను తీసుకోవాలా, మీకు చేత కాకపోతే చెప్పండి నేను చూసుకుంటాను అంటే ఆయన శాంతి భద్రతల విషయంలో ఎంత కరాఖండిగా ఉన్నాడు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. సో దాంట్లో భాగంగా ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని బయటకు తీసే అవకాశం ఉంది. వాళ్ళకి సంబంధించి లోతుగా దర్యాప్తు చేస్తారు. ఈవిడ ఎన్ని కోట్లు కూడగట్టింది, బినామీలు ఎవరు, ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి, అసలు ఇలా ప్రలోభ పెట్టడానికి ఎవరు సహకరించారు, ఈవిడ వెనకాల ఉన్న పెద్ద హస్తం ఏముంది, అంటే గత ప్రభుత్వంలో ఎవరెవరు ఈవిడికి సహకరించారు, గత ప్రభుత్వంలో ఏ మెయిన్ లీడర్స్తో ఈవిడికి పరిచయాలు ఉన్నాయి, అలాగే పోలీస్ వ్యవస్థతో ఏ మెయిన్ బాసులతో, ఎస్పీస్తో కావచ్చు, ఏఎస్పీస్తో ఎవరెవరితో పరిచయాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా కూపీ లాగుతారు, ఖచ్చితంగా లాగుతారు. ఎందుకంటే ఒక చిన్న ఇది దొరికిన ఖచ్చితంగా దానికి సంబంధించి మొత్తం కూడా బయటికి లాగుతారు. ప్రస్తుతం అయితే ఆ క్లూస్ ఆధారంగా వీడిని బయటికి లాగే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ఆ వీడియో మాత్రం దారుణంగా మనం భావించాలి. ఎందుకు అంటే ఒక ఖైదీ దగ్గర ఆవిడ ఎంత హ్యాపీగా వెళ్ళి ఆవిడ కార్యక్రమాలు చేసుకుంటుంది అంటే ఇంకొక ఆరోపణ, సూపరింటెండెంట్, నెల్లూరు సూపరింటెండెంట్ని ఈవిడ బెదిరించింది, బెదిరించి పెరోల్ కోసం సహకరించాలని కోరింది అనేది కూడా ఒక ఆరోపణ ఉంది. దాంట్లో భాగంగానే ఈవిడ ఎప్పుడు కావాలంటే అప్పుడు srikanth దగ్గరికి వెళ్ళొచ్చు, ఎప్పుడు కావాలంటే అక్కడ అప్పుడు రావచ్చు, ఏ పోలీసులు అడ్డు చెప్పేవాళ్ళు కాదు, ఎవరు కూడా ఈవిడ్ని ఆపేవాళ్ళు కారు అనేది కూడా ప్రధానంగా ఒక ఆరోపణ ఉంది. సో ఇక్కడ మనం ఒకటి క్లియర్గా అర్థం చేసుకోవాలి ఏంటంటే, ఒక నార్మల్ మహిళ ఏ రేంజ్లో దందాలు కొనసాగించింది, ఇంకా ఈవిడ దందాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఏపీ ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత 6 నెలలు సైలెంట్గా ఉన్న aruna తర్వాత మళ్ళీ తన ప్రాబల్యం అనేది మళ్ళీ కొనసాగించింది. అందులో భాగంగానే ఈ వీడియో అనేది బయటపడింది అనేది ప్రధానంగా తెలుస్తుంది. ఖచ్చితంగా దీనికి సంబంధించి ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుంది. అలాగే సపోర్ట్ చేసిన పోలీస్ అధికారులు ఎవరు? ఇప్పుడు ఇతనికి యాక్సిడెంట్ అయితే, ఆ రోజు యాక్సిడెంట్ అయింది హాస్పిటల్ తీసుకెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ అయితే ఖచ్చితంగా ఎక్కడ యాక్సిడెంట్ అయింది, ఏ బండి గుద్దింది ఆయనకి, అలాగే దానికి సంబంధించి వివరాలు మొత్తం కూడా సెంట్రీలు ఇవ్వాలి. కానీ ఆ వివరాలు ఏవి నమోదు చేయలేదంట. ఇలా రకరకాల డౌట్స్ ఉన్నాయి. దాని గురించి పూర్తిగా విచారిస్తే కానీ క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఆ దిశగానే ప్రస్తుతం అయితే ప్రభుత్వం అడుగులు వేస్తుందని మనం చెప్పుకోవాలి.
సో Thank you Rafi గారు. lady don alias Aruna గురించి చాలా స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేశారు. Thank you.